ఈరోజే అత్యంత శక్తివంతమైన maha shivaratri. ఇలాంటి పవిత్రమైన రోజు రాత్రి సమయంలో లింగోద్భవ సమయంలో ఎవరైతే ఈ చిన్న పని చేస్తారో, అంటే ఈ ఒక్క మాటను 11 సార్లు అంటారు, అలాంటి వారి పాపాలన్నీ పటాపంచలవుతాయి. ఎందుకంటే లింగోద్భవ కాలం ఆ మహాశివుడు లింగరూపంగా ఆవిర్భవించిన అద్భుత సమయం. ఈ రోజు అర్ధరాత్రి లింగోద్భవ సమయం ఎప్పుడు ఉందో సమయంతో సహా తెలుసుకుందాం. మీరు ఏం చేసినా చేయకపోయినా సరే ఈ లింగోద్భవ కాలంలో ఈ ఒక్క మాటను 11 సార్లు అంటే అనంతమైన పుణ్యం కలుగుతుంది. శివారాధనకు ఇంతకన్నా మించిన సమయం ఉండదు. శివారాధనకు అత్యంత విశేషమైన సమయం shivaratri రోజు లింగోద్భవ కాలం అని శివపురాణం నొక్కి వక్కానించి చెప్తుంది. మరి అంతటి పుణ్యవంతమైన కాలం రాబోతుంది. ఈ అద్భుత లింగోద్భవ కాలంలో ఏం చేస్తే సకల శుభాలు కలిగి శివ సాయుధ్యం లభిస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకసారి బ్రహ్మ విష్ణువుల మధ్య ఒక వాదం జరిగింది. ఆ వాదం చివరకు ఎవరెవరు ఎంతటి గొప్పవారో తేల్చుకునే స్థితికి వాదించుకున్నారు. వారిని చూసి ఆ మహాశివుడు వారికి నిజం తెలియజెప్పాలని సంకల్పించుకున్నాడు. ఇదే maha shivaratri రోజు వారిరువురి మధ్య జ్యోతిర్లింగంగా ఆవిర్భవించాడు. వారిరువురు ఆ శివలింగం యొక్క ఆది అంతాలు తెలుసుకోవాలని విష్ణుమూర్తి వరాహరూపం దాల్చి జ్యోతిర్లింగం అడుగు భాగాన్ని వెతుకుతూ వెళ్ళగా బ్రహ్మదేవుడు హంసరూపం దాల్చి ఆకాశమంతా ఎగిరాడు. చివరకు కనుక్కోలేక ఓడిపోయి పరమేశ్వరుణ్ణి శరణు వేడారు. అప్పుడు పరమశివుడు తన నిజరూపంతో దర్శనమిచ్చి అనుగ్రహించి వారి వారి అహంకారాన్ని పోగొట్టాడు. దాంతో బ్రహ్మ విష్ణువులు పరమేశ్వరుని ఆధిక్యతను గుర్తించి విశేష పూజలతో సేవించి కీర్తించారు. ఆ పర్వదినమే maha shivaratri అయ్యింది. ఇక ఈరోజు ఆ మహాశివుడు లింగరూపంలో ఆవిర్భవించిన సమయం నిశితాకాలం. దీనినే లింగోద్భవ కాలం అని కూడా అంటారు. ఈరోజు నిశితాకాలం వచ్చి ఫిబ్రవరి 26వ తేదీ అర్ధరాత్రి 12 దాటితే ఫిబ్రవరి 27వ తేదీ వస్తుంది. కావున ఫిబ్రవరి 26వ తేదీ 11:56 PM నుండి ఫిబ్రవరి 27 12:44 AM వరకు ఈ నిశితాకాలం ఉంటుంది. అంటే మొత్తం కాలం 2 ఘడియలు, అంటే 49 నిమిషాల పాటు ఉంటుంది. ఈ 49 నిమిషాల కాలం శివారాధనకు నిర్దేశించింది. maha shivaratri రోజు నిశితాకాలం శివారాధన చేయటానికి అనువైనది. ఆ మహాశివుడు లింగరూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలం ఇదే. ఈ సమయంలో లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. అందువల్ల ఈ లింగోద్భవ కాలంలో నిర్మల మనసుతో ఓం నమశివాయ అని 11 సార్లు ఎవరైతే జపిస్తారో వారు ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైన వారు అవుతారు. అంతేకాదు, ఎవరైతే ఈ సమయంలో 11 సార్లు శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తారు వారు శివాభిషేకం చేసినట్లేనని పురాణాలు చెప్తున్నాయి. ఇలా ఈ లింగోద్భవ కాలంలో మీరు శివ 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 అని అన్నా చాలు, మీ 7 జన్మలలోని పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. అత్యంత మహాపుణ్యం మీకు వస్తుంది. ఉపవాసం ఉండి ఈ లింగోద్భవ కాలంలో ఇలా శివనామస్మరణ చేస్తే ఎలాంటి పాపాలైనా పటాపంచలవుతాయి. అనంతకోటి పుణ్యఫలం దక్కుతుంది. ఇక maha shivaratri జాగరణలో మొత్తం 4 యామముల కాలం అంటే 4 జాముల కాలం ఉంటుంది. ఇందులో మొదటి యామం లేదా జాము ఫిబ్రవరి 26వ తేదీ సాయంత్రం 6:14 నుండి రాత్రి 9:17 వరకు ఉంటుంది. ఈ మొదటి యామంలో శివలింగానికి పాలతో అభిషేకం, తామర పువ్వులతో పూజ, పెసరపప్పు బియ్యం కలిపిన పులగం శివుడికి నైవేద్యంగా నివేదన చేస్తారు. తరువాత ఋగ్వేద మంత్రాలు పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో రెండవ యామము లేదా రెండవ జాము కాలం వచ్చి ఫిబ్రవరి 26వ తేదీ రాత్రి 9:17 నుండి ఫిబ్రవరి 27వ తేదీ అర్ధరాత్రి 12:20 AM వరకు ఉంటుంది. ఇక రెండవ యామంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం, పాయసం నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో మూడవ యామం లేదా మూడవ జాముకాలం వచ్చి ఫిబ్రవరి 27వ తేదీ అర్ధరాత్రి 12:20 AM నుండి తెల్లవారుజామున 3:23 AM వరకు ఉంటుంది. ఈ మూడవ యామం కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం, బిల్వపత్రాలతో పూజ, నువ్వుల పొడి కలిపిన నువ్వులు చిమ్మిలి నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో నాలుగవ యామం లేదా నాలుగవ జాముకాలం వచ్చి ఫిబ్రవరి 27వ తేదీ తెల్లవారుజామున 3:23 AM నుండి ఉదయం 6:27 వరకు ఉంటుంది. ఈ నాలుగవ యామంలో శివలింగానికి తేనెతో అభిషేకం, నల్ల కలువ పువ్వులతో పూజ మరియు కేవలం అన్నం నైవేద్యంగా పెట్టి అథర్వణ వేదమంత్ర పఠనం చేస్తారు. ఈ పూజలన్నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలో శివలింగానికి కానీ నిర్వహించుకోవచ్చు. ఈ 4 యామములలో మరియు నిశితాకాలంలో ఆ మహాశివుడికి అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, అంతటి మహాపుణ్యం మీకు లభిస్తుంది. అందుకే ఈ సమయాల్లో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. maha shivaratri రోజు శివలింగానికి పూజ చేయటం వెనుక పరమ రహస్య పురాణగాథ ఒకటి ఉంది. దక్షయజ్ఞంలో సతీదేవి శరీర త్యాగం చేసింది. ఆ వార్త విన్న మహాశివుడు ఎంతో దుఃఖంతో ఒంటి మీద పులి చర్మం కూడా లేకుండా నగ్నంగా తిరుగుతున్నాడు. అలా తిరుగుతూ ఒకరోజు ఒక బ్రాహ్మణ పట్టణానికి వెళ్ళాడు. ఆయన నగ్న రూపం చూసి అక్కడ స్త్రీలు మోహితులయ్యారు. తమ స్త్రీల ఈ దుస్థితి చూసి ఆ ఊరి బ్రాహ్మణ పురుషులు శివుడి లింగం ఊడి కింద పడుగాక అని శపించారు. ఆ ప్రకారం లింగం కింద పడిపోయింది. వెంటనే ముల్లోకాల్లోనూ ఉత్పాతాలు పుట్టాయి. దేవతలు మునులందరూ ఎంతో బాధపడి బ్రహ్మను శరణు వేడారు. బ్రహ్మ తన యోగా దృష్టితో అంతా గ్రహించి శివుని వద్దకు వచ్చాడు. ఆ లింగాన్ని తిరిగి ధరించాలని ప్రార్థించాడు. అప్పుడు శివుడు, ఈ రోజు మొదలు ప్రజలంతా లింగ పూజ చేస్తామనే షరతు మీద దానిని తిరిగి ధరిస్తానని అంటాడు. దీంతో బ్రహ్మదేవుడు బంగారంతో లింగాన్ని చేసి మొదట పూజ చేశాడు. ఆయన తరువాత ఇంద్రుడు మిగతా వారు విడివిడిగా శివలింగాన్ని నిర్మించుకొని పూజించారు. అప్పటి నుండి శివలింగానికి పూజ చేయటం మొదలైందని పురాణ వృత్తాంతం ఉంది. అసలు maha shivaratri రోజు పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. మాఘమాసం బహుళ చతుర్దశి రోజు వచ్చే maha shivaratri చాలా శక్తివంతమైంది. కేవలం ఈ ఒక్కరోజు మహాశివుణ్ణి భక్తితో పూజిస్తే సంవత్సరం మొత్తం ఆ మహాశివుణ్ణి పూజించిన ఫలితం కలుగుతుంది. అంతేకాదు, ఈ ఒక్కరోజు శివుణ్ణి పూజిస్తే చాలు, ఈ జన్మలో మరియు 7 జన్మలలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. శివుడికి అభిషేకం అంటే ఎంతో ప్రీతి. అందుకే శివుణ్ణి అభిషేక ప్రియుడు అంటారు. ఆ మహాశివుడికి కొంచెం నీరు పోసినా ఎంతో పొంగిపోతాడు. ఎవరైతే శివలింగానికి అభిషేకాలు చేస్తారో ఆ మహాశివుడు ఎంతో సంతోషాన్ని పొందుతాడు. ఈ రోజు శివాభిషేకం అంటే చెంబుడు నీళ్లు శివలింగంపై పోస్తే మీ జీవితానికి పట్టిన పీడలన్నీ తొలగిపోతాయి. అనేక దోషాలు నశించి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాంటి కుటుంబాలు తరతరాల పాటు సకల శుభాలతో జీవిస్తారు. ఎందుకు అభిషేకమంటే ఆ మహాశివుడికి అంత ఇష్టమో తెలుసుకుందాం. క్షీరసాగర మదనం జరిగే సమయంలో భయంకరమైన కాలకోట విషం పుట్టింది. అది ముల్లోకాలను నాశనం చేస్తుందని తెలుసుకున్న బ్రహ్మ విష్ణువులు శివుణ్ణి ప్రార్థించగా ఆ భయంకర కాలకోట విషాన్ని మింగి తన గొంతులో బంధించాడు ఆ మహాశివుడు. అలా విషాన్ని మింగి ముల్లోకాలను కాపాడాడు. అలా మింగిన సందర్భంలో శివుడి ఒంట్లో విపరీతమైన వేడి పుట్టి తాపం పెరిగిపోయింది. దేవతలు ఎన్నో నీళ్లు పోసినా తాపం తగ్గలేదు. అందుకే నిత్యం శివలింగాన్ని ప్రజలు అభిషేకిస్తూ తాపాన్ని కొంచెం తగ్గిస్తూ ఉంటారు. అలా ఎవరైతే నీటిని శివలింగంపై పోస్తారో ఆ మహాశివుడికి హాయిని కలిగించిన వారవుతారు. అలాంటి వారిని ఆ మహాశివుడు ఎల్లవేళలా కాపాడుతూ భోగభాగ్యాలు కలిగిస్తాడు.
అందుకే ఆ మహాశివుడికి ప్రతినిత్యం అభిషేకం చేస్తుంటారు. maha shivaratri గొప్పతనాన్ని వివరించే ఒక కథను విందాం. ఈ కథను విన్నంత మాత్రం చేతనే శివ సాయుధ్యం కలుగుతుంది. మీ కష్టాలు మొత్తం ఆ మహాశివుడు పోగొడతాడు. పూర్వకాలంలో హిమాలయ పర్వత అడవుల్లో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ వృద్ధుడి పేరు భూషణ శర్మ. ఆ వృద్ధుడి జీవితంలో ఎన్నో క్లేశాలు, బాధలు. కానీ అతడికి శివనామస్మరణ ఒక్కటే ఆధ్యాత్మిక ఆసరా. పెద్ద కుటుంబం ఉండేది. కానీ ఆప్తులందరూ చనిపోయారు. సంతానం లేరు. భార్య కూడా అనారోగ్యంతో మరణించింది. ఇక ఆ వృద్ధుడు ఒంటరిగా అడవిలో ఓ చిన్న కొమ్మచాప కింద నివాసం ఉండేవాడు. అతడికి జీవనోపాధి లేక అడవిలో దొరికే పండ్లు, మూలికలు తిని కాలం వెల్లదీసేవాడు. కానీ ప్రతిరోజు శివలింగం వద్ద పూజ చేయటం మాత్రం మర్చిపోయేవాడు కాదు. అతని నోటి నుండి ఎప్పుడూ ఓం నమఃశివాయ అనే మంత్రం వినిపించేది. ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే పర్వత శిఖరంపై ఉండే శివలింగం దగ్గరకు వెళ్ళేవాడు. అక్కడ ఒక చిన్న గంగానది ఊట ప్రవహిస్తూ ఉండేది. ఆ నీటిని తీసుకొని శివలింగంపై అభిషేకం చేసి అక్కడే కూర్చొని ధ్యానం చేసేవాడు. అది అతని జీవితానికి నిలయమైంది. అతనికి మిత్రులెవరూ లేరు. ప్రకృతి, ఆ గంగా ఊట నీరు, ఆ శివలింగం, ఇవే అతని ఆస్తులు, బంధువులు. అటువంటి భక్తుడు ఓ రోజు మరింత ఉత్సాహంగా ఉన్నాడు. ఎందుకంటే రాబోయే రాత్రి maha shivaratri. ఈరోజు శివుడు భక్తుల కోరికలను తీర్చే పవిత్ర రాత్రి. ఆ బ్రాహ్మణ వృద్ధుడు ఇలా అనుకున్నాడు, ఈరోజు నా శివనాథుడికి పూర్తిగా ఉపవాసం చేసి రాత్రంతా జాగరణ చేసి శివనామస్మరణ చేస్తే నాకు శివప్రసాదం లభిస్తుంది అని అనుకున్నాడు. అదే అతని అంతిమ కోరిక. అతడికి తెలుసు తన జీవితం ఆఖరి దశలో ఉందని. మరుసటి ఏడాది maha shivaratri చూస్తానో చూడనో తెలియదు, కాబట్టి ఈ maha shivaratri నా జీవితంలో చివరిది అనే భావనతో మరింత భక్తితో నిశ్చయించుకున్నాడు. ఇక ఆ వృద్ధుడు ఉపవాస దీక్ష తీసుకున్నాడు. ఆకలితో పోరాటం చేస్తున్నాడు. అది shivaratri రోజు ఉదయం. వృద్ధుడు లేచి గంగానది జలంతో స్నానం చేసి శివలింగం పూజ పూర్తి చేశాడు. పండ్లు తీసుకుని రావాలని అడవిలో వెతికాడు. అయితే ఈ రోజు వింతగా ఎక్కడా ఒక పండు కూడా కనిపించలేదు. నిత్యం కనబడే చెట్లపైన కూడా ఏమీ లేవు. అతను ఇలా అనుకున్నాడు, ఇది శివుని పరీక్ష. ఆయన తాపానికి లోను కాకూడదు, ఆకలికి లొంగకూడదు. ఉపవాసం ఆచరిస్తూ శివుడి ఆశీస్సులు పొందాలి అని వృద్ధుడు నిశ్చయించుకున్నాడు. అలా అతను ఆకలి బాధను తట్టుకొని ఉపవాసాన్ని వదిలిపెట్టలేదు. ఇక రాత్రి సమీపించింది. వృద్ధుడు శివలింగం దగ్గరే కూర్చున్నాడు. శరీరం బలహీనంగా ఉంది. ఆకలి దాహం కలిసి మరింత నొప్పి కలిగిస్తున్నాయి. కాని అతను శివనామస్మరణ ఆపలేదు. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అని జపిస్తూ రాత్రి గడిపేందుకు సిద్ధమయ్యాడు. అది ప్రమాదకరమైన వాతావరణం. అప్పుడు చీకటి ముదిరింది. అడవి మృగాలు గర్జన వినిపించాయి. సింహాలు, చిరుతలు రాత్రి సమయంలో భయంకరమైన శబ్దాలతో పరిసర ప్రాంతాలలో సంచరించేవి. రాత్రి మధ్య భాగంలో ఒక పెద్ద సింహం అది తినేందుకు ఏమీ దొరక్క ఆకలితో తలడిల్లుతూ అక్కడి శివలింగం దగ్గరకు వచ్చింది. ఆ సింహం వృద్ధుణ్ణి చూసి నెమ్మదిగా ముందుకు వచ్చింది. సింహాన్ని చూసిన వృద్ధుడు భయం కలగలేదు, కానీ అతని నోట మాట రాలేదు. అతను మనసులో ఇలా అనుకున్నాడు, శివుని అనుమతి లేకుండా నన్ను ఏదీ తినదు, ఇది కూడా ఆయన లీలే. అతని శరీరంలో బలం లేకపోయినా మనస్సులో ధైర్యం బలీయంగా ఉండేది. అతను కేవలం శివనామాన్ని జపిస్తూ కూర్చున్నాడు. ఇక శివుడి అనుగ్రహం కలిగింది. సింహం ఒక్కసారిగా ఆశ్చర్యకరంగా వృద్ధుణ్ణి చూడటం మానేసి మెల్లగా వెనక్కి వెళ్ళిపోయింది. అది చూసి భూషణ శర్మ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇది శివుడి కృపే, ఆయనే నన్ను రక్షించాడు. ఇక అక్కడే ఆ రాత్రి చివర్లో ఉదయం వేళ ఆకాశంలో చక్కని కాంతి, పారిజాత పువ్వుల వాసన, ఆ మహాశివుడి శివలింగం నుండి ప్రకాశం వెలువడింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఇక ఆ మహాశివుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడితో ఇలా అన్నాడు, భూషణ శర్మ, నీ భక్తి నన్ను మెప్పించింది. నీ ఉపవాస దీక్షకు తృప్తిపడ్డాను. నీకు నేను చిరంజీవత్వాన్ని ప్రసాదిస్తున్నాను. నీ గురించి విన్న ప్రతి భక్తుడికి శాంతి, అభయం లభిస్తుంది. నీ గురించి ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి. వారి యొక్క పాపాలన్నీ పోతాయని చెప్పగానే అది విన్న వృద్ధుడి మనస్సు ఆనందంతో పొంగిపోయింది. అతను శివుడి దర్శనం పొంది అదే క్షణం తన శరీర బలహీనత తొలగిపోయి చిరంజీవిగా మారిపోయాడు. ఇప్పటికీ హిమాలయ ప్రాంతంలో అతని నామం భూషణ శర్మ అని ఆ ప్రాంతంలో ప్రజలు చెప్తుంటారు. maha shivaratri రోజున శివుడి సేవ చేసే భక్తులకు భూషణ శర్మ అనుగ్రహం ఉంటుందనే నమ్మకం కూడా ఉంది. ఉపవాసం, నిష్ఠ, భక్తి ఉంటే శివుడు కష్టాలను తొలగిస్తాడు. ఆపదలో ధైర్యంగా శివనామాన్ని ఉచ్చరించే వారిని శివుడు రక్షిస్తాడు. shivaratri రోజు నిస్వార్థంగా పూజ చేస్తే ఆ భక్తుడికి ఆయురారోగ్యం, సంపద లభిస్తాయి. ఈ కథను ఎవరైతే విన్నారో మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. మీరు చేసిన పాపాలన్నీ ఈ రోజుతో పోతాయి.